ప్రాథమిక పాఠశాలల నూతన సంస్కరణలపై వెల్లువెత్తుతున్న నిరసనలు. ప్రభుత్వం వైఖరి మార్చుకోవాలని ఆందోళనకు దిగిన విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు. ప్రాథమిక పాఠశాలల్లో ఎల్కేజీ, యూకేజీలను ప్రవేశపెట్టడం, 3, 4, 5 తరగతులను వేరు చేయడాన్ని విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు వ్యతిరేకించారు. ఈ మేరకు యూటీఎఫ్ ఆధ్వర్యంలో పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో ఊరి బడిని రక్షించుకుందామని నిరసన ర్యాలీ చేపట్టారు. మా ఊరు బడిని కాపాడండి అంటూ యూటీఎఫ్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ప్రజా సంఘాల నాయకులు ప్రదర్శన జరిపారు. పార్వతీపురం డీఈఓ కార్యాలయం నుంచి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. కలెక్టరేట్ వద్ద నిరసన తెలిపారు. ప్రభుత్వ విద్యారంగంలో తీసుకొస్తున్న వినాశనకర విధానాలను విరమించుకోవాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా యూటీఎఫ్ రాష్ట్ర కోశాధికారి రెడ్డి మోహన్ రావు మాట్లాడుతూ ప్రతి పంచాయతీకి ఒక మోడల్ ప్రాథమిక పాఠశాల ఏర్పాటు చేయాలని, ప్రాథమిక పాఠశాలల నుంచి 3, 4, 5 తరగతులను వేరు చేయొద్దని డిమాండ్ చేశారు. ఎల్కేజీ, యూకేజీ తరగతులను 1, 2 తరగతులతో నడపాలని కోరారు. యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి ఎస్ మురళీమోహన్ రావు మాట్లాడుతూ యూపీ పాఠశాలల ఎత్తివేత ఆలోచన విరమించుకోవాలని, విద్యార్థులను ప్రభుత్వ విద్యకు దూరం చేయవద్దని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. యూటీఎఫ్ రాష్ట్ర నాయకులు కె విజయగౌరి మాట్లాడుతూ ప్రాథమిక విద్యను నిర్వీర్యం చేసే చర్యలను ప్రభుత్వం విడనాడాలన్నారు. గత ప్రభుత్వం తెచ్చిన 117వ జీవోను రద్దు చేస్తున్నట్లు చెప్పిన టీడీపీ కూటమి ప్రభుత్వం తిరిగి అవే విధానాలను అమలు చేసి పాఠశాలల మూతకు కారణమవుతుందన్నారు. పాఠశాలల ఎత్తివేత నిర్ణయాన్ని విరమించుకోవాలని డిమాండ్ చేశారు. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల తల్లిదండ్రులను కూడగట్టి ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బలిజిపేట, సీతానగరం, పార్వతీపురం, కొమరాడ, గరుగుబిల్లి, వీరఘట్టం మండలాలలోని పలు గ్రామాలకు చెందిన పాఠశాలల విద్యార్థుల తల్లిదండ్రులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. అనంతరం డిఆర్ఓ కె హేమలతకు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు తోట రమేష్, కె భాస్కర్రావు, జిల్లా నాయకులు కె జానకీరావు, జ్యోతి అధిక సంఖ్యలో విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
స్కూల్కి వెళ్ళి సక్రమంగా రావడం, ఇప్పుడు పక్క స్కూల్కి జాయిన్ చేయడం అనేది కిలోమీటర్ దూరం అంటే వాళ్ళ మెమొరీ కూడా కొంచెం ఇంప్రూవ్ అవ్వాలి కదండి. ఇంతలో ఇంత కష్టమైనది తల్లిదండ్రులకి విషయం తెలియచేస్తే వాళ్ళు ఎలా అండి ఏదైనా చాలా కష్టంగా ఉంటుంది కదండి. ఇప్పుడు మా రామవరం గ్రామం నుంచి జోగనాయుడుపేట గ్రామంకి పిల్లల్ని స్కూల్ మార్పిడి చేయడం అనేది జరుగుతుంది. జరిగినప్పుడు ఈ పిల్లలు 3, 4, 5 తరగతి పిల్లలని స్కూల్లో అలా వయసు ఎంతండి, వాహనాలు తిరుగుతుంటాయి, ప్రమాదానికి గురవుతుంటారు. అలాగే ఆ మధ్యలో వెళ్ళినప్పుడు చెరువు ఒకటి ఉందండి. వర్షం పడినప్పుడు ప్రతి ఒక్క తల్లిదండ్రులు, వ్యవసాయం చేసిన తల్లిదండ్రులు ఇంత దూరం పిల్లలు పంపిస్తే మేము ఇంటికాడ ఉండి వాళ్ళు వచ్చేదాకా మాకు టెన్షన్గా ఉంటుంది, మాకు ఎంత కష్టంగా ఉంటుందండి పంపించాలంటే. ఈ పద్ధతి మాత్రం మార్చుకోవాలండి. అలాగే ఆ చెరువు ఉందండి, మేము పిల్లల్ని స్కూల్కి పంపించే తోవలో చెరువు ఉంది. పిల్లలు ఆడుకోవడానికి వాళ్ళకి తెలియదు, తెలిసి తెలియని వయసు ఇది. పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు అందులో తోసుకొని పిల్లలు పడిపోతే ఎవరండి బాధ్యత? మా పిల్లలు మాకు ఇవ్వగలరా? గవర్నమెంట్ ప్రభుత్వం ఏటిస్తుంది? డబ్బు ఇస్తుంది. డబ్బు ఎవడికి కావాలండి? మా పిల్లల ఆరోగ్యం, మా పిల్లల భవిష్యత్తు మాకు కావాలి. అలాగే మా రామవరం గ్రామం నుంచి జొగనాడిపేట వెళ్ళినప్పుడు శ్మశానాలు, 2 శ్మశానాలు ఉన్నాయండి. పిల్లలు వచ్చిపోయినప్పుడు భయపెడితే కొంతమందికి కొన్ని నమ్మకాలు ఉండొచ్చు, గాలి అవి నమ్మకాలు, కానీ మాకు ఆ నమ్మకాలు ఉన్నాయి. మా పిల్లల భవిష్యత్తు పాడైపోతుంది. అందుకే ఈ విషయంలో అయితే మాత్రం ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఎవరు కూడా ఒప్పుకోవడం అనేది జరగదు. ఈ విషయంకి కలెక్టర్ గారు అందరూ కూడా మాకు ఈ విషయంలో మా తల్లిదండ్రులందరికీ సాయం చేయాలని మేము కోరుచున్నాము. మా పిల్లల్ని ఇక్కడ ఊర్లో ఉండి వాళ్ళకి ఏ ప్రాబ్లం అయినా, సపోజ్ మన మా పాపకు బాగోలేదండి, ఊర్లో వెళ్ళింది, కళ్ళు తిరిగి పడిపోతే ఊర్లో కాకపోతే ఎవరో ఒకరు మాకు వచ్చి ఆ విషయాన్ని తెలియజేశారు. అదే ఇప్పుడు కిలోమీటర్ దూరాన్ని పొలాల్లో వెళ్ళి నడిచి వెళ్ళాలండి. వెళ్ళినప్పుడు ఆ మధ్యలో పిల్లలకి ఏదైనా అయితే ఎవరండి ఇబ్బంది పడతారు? తల్లిదండ్రులు మేము ఇబ్బంది పడతాం. వస్తారు గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ అయినా వస్తారు, ఒక క్షణం మమ్మల్ని ఇబ్బంది అదే నచ్చ చెప్పేసి మీకు ఎంత ఇస్తామండి అని చెప్పేసి ఇచ్చేస్తారు అంతే. కానీ మా పిల్లల ఆరోగ్యం మాకు కావాలి, మా పిల్లల భవిష్యత్తు కావాలండి. అందుకు దయచేసి కలెక్టర్ గారికి మా ఊరు బడిని మాత్రము మా ఊర్లో ఉంచాలి, ఎక్కడికే పంపించడం ఇది లేదు. ఈ విషయంలోనైతే ఏ తల్లిదండ్రులు ఒప్పుకునే పరిస్థితే లేదండి. అందుకు మీరందరూ కలిపి దీనికి కలెక్టర్ గారు ముఖ్యంగా మాకు సహాయం చేయాలని మేము మరీ మరీ కోరుకుంటున్నాము.
ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకొస్తున్న విద్యారంగ సంస్కరణలకి వ్యతిరేకంగా ఈ ర్యాలీ జరుగుతూ ఉంది. ముఖ్యంగా మోడల్ ప్రైమరీ స్కూల్ ని తీసుకురావడం అనేది ఆహ్వానించదగినదే, కానీ దాని పేరుతో ప్రాథమిక పాఠశాలలు విలీనం చేయడం అనేది చాలా దుర్మార్గం. అలాగే యూపీ పాఠశాలను ఎత్తివేయడం అనేది కూడా చాలా దుర్మార్గం. దీన్ని బేస్ చేసుకొని ఈరోజు 44,000 పాఠశాలలు 20,000 పాఠశాలలకి తగ్గిపోతూ ఉన్నాయి. భవిష్యత్తులో రానున్న 5-6 సంవత్సరాల్లో ఈ పాఠశాలలన్నీ కూడా లేచిపోయే పరిస్థితి ఉంది. ఇదే విధానాలు కొనసాగితే పేద విద్యార్థులు, దళితులు, గిరిజనులు చదువు లేకుండా దూరమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి జిల్లా నుండి ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లాలో ఉండే పాఠశాలల తల్లిదండ్రులు, సర్పంచులు, కమిటీ చైర్మన్లు, ముఖ్యంగా మహిళలు చాలా పెద్ద ఎత్తున కదిలారు. మరి ఈ రోజు డిఈఓ ఆఫీస్ నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీ చేసి అక్కడ నిరసన చేసి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాం. ఈ సమస్యలు పరిష్కరించకపోతే, యథాతథంగా పాఠశాలలు కొనసాగించకపోతే రానున్న భవిష్యత్తులో జిల్లా వ్యాప్తంగా మరింత పెద్ద ఎత్తున కలెక్టరేట్ ముట్టడి చేయాలని చెప్పేసి యూటీఎఫ్ తల్లిదండ్రులు, విద్యార్థులు, ప్రజా సంఘాల తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.